నిజమో కాదా చెప్పే తల్లి?
నిజమే స్వామి, నిజమే స్వామి.
నిజమైతే నిజమని, అబద్ధమైతే అబద్ధమను. ఇవన్నీ బంగారు సొమ్ములేనా?
అంతా బంగారుదే.
నీ బంగారు నా కొద్దు, నీ రక్కము నా కొద్దు, నీ రాజ్యము నా కొద్దు, నీ ధనము నా కొద్దు, నీ ధాన్యము నా కొద్దు, నీ చీరలు నా కొద్దు, నీ రేఖలు నా కొద్దు.
ఆ,
నేను చెప్పింది నిజమైతే నిజమని, అబద్ధమైతే అబద్ధమను.
నిజమే స్వామి.
ఇంకా తెలుపుత మాలకించుము.
ఆ,
నువ్వు ఆ డబ్బు విచారము, ఇంటి విచారం, డబ్బు విచారము, ఇంటి విచారం, దుట్ట విచారము, బొట్టు విచారము, బోరు విచారము, భూమి విచారం. ఇంటి కడగల, బోరు కడగల, భూమి కడగల, వాడబాల సంతానము కొరకై అడుగుతున్నాము, నిజమో కాదో చెప్పవ తల్లి. టింగు టింగు నా టింగు టింగు నా టింగు టింగు నా టింగు. అమ్మ భక్తురాలా, ఇంటి కడగల, బోరు కడగల, భూమి కడగల, వాడబాల సంతానం కొరకై అడుగుతున్నావు, నిజమో కాదో చెప్పే తల్లి.
స్వామి నిజమే స్వామి, నిజమే స్వామి.
నిజమైతే నిజమని, అబద్ధమైతే అబద్ధమను. అంతా నిజమే కదమ్మా.
అవును నిజమే స్వామి.
ఇంకా తెలుపద మాలకించుము.
ఆ,
నువ్వు పాల్గొండ పరిపాలన చేసే శ్రీనాగిరెడ్డి భార్య నీవు. ఎక్కడానికే వేణుగలుండయి, తోలడానికే గుర్రాలుండయి, లెక్కమ లేక నాలేదమ్మా, రాజ్యము లేక నాలేదమ్మా. ఆడబాల సంతానము లేక అరణ్యవాసము చేరి వస్తువి, వనమరమ్మ కోనేటికొస్తివి. గంటలతో పిడిగంటలతో స్నానము చేసి వేడి పుట్లమ్మ వెంట తిరుమల వెంకటేశ్వరికి విడిచితివమ్మ, పది పుట్లమ్మ పది తిరుమల పరమాత్మకే విడిచితివమ్మ. తండ్రి చక్రమంత బంగారు తిరుమల నెట్టాన్ని ధరించితివమ్మ. నిజమో కాదో చెప్పవ తల్లి. టింగు టింగునా టింగు టింగునా టింగు టింగునా టింగో నా టింగో టింగో నా టింగో. అమ్మ భక్తురాలా, పాల్గొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి భార్య శీలమ్మ కొండమని ఉన్న తల్లి.
స్వామి. ఆ,
పాల్గొండ పట్టణంలో ఎక్కడానికి వేణుగులు, తోలడానికి గురాలు, రక్కరాజ్యము, ధనధాన్యము, సకల సంపదలు, భోభాగ్యములు కలిగి ఉన్నాయి తల్లి.
నిజమే స్వామి.
ఆడబాల సంతానముల కరణ్యవాసము చేరి వచ్చి అలవరమ్మ కోనట్లో స్నానము చేసి ఏడు పుట్ల వెండి వెంకటేశ్వరికి ఇచ్చి, పది పుట్ల పస్తిరను పరమాత్మకి ఇచ్చి, బండి చక్రమంత బంగారు తిన నేను ఎట్లా దండించావు తల్లి.
ఆహా, నిజమే స్వామి, నిజమే నిజమే, అంతా నిజమే స్వామి.
నిజమైతే నిజమన్నా, అబద్ధమైతే అబద్ధమను. ఇంకా తెలుపదు మాలికించము.
ఆ, తెలుపు స్వామి.
పాల్గొండపల్లి పట్టణంలో నా సీమలకంతా చక్కెర వేసి, సీమలకంతా చక్కెర వేసి, పాపలకంతా పాలే పోసి, పేదవారికి పేదవారికి పెంకింటే మీరు చేసిరమ్మా. మిట్టలు చూసి కొలవల మొక్కి, మిట్టలు చూసి బావుల తోటి దాన ధర్మముల చేసేది కానీ వాడు వాళ్ళ సంతానము లేదు. ఓ లేని బాధలో పడుతున్నావో, నిజమో కాదో చెప్పవ తల్లి. మూడు పుణ్యములు చుట్టము లేదు, మొక్కుకున్న దేవుడు లేదు. టింగు టింగునా టింగు టింగునా టింగు టింగునా టింగు. అమ్మా భక్తులనా, పాల్గొండ పట్టణంలో సీమలకంతా చక్కిరేసి, పాములకంతా పాలబోసి, పేదవారికి సాధవారికి పెళ్ళిళ్ళు చేసి, చక్కెర చూసి చెరువులు కట్టి, మెట్టెలు చూసి బావులు తొగి, పొడిపోయిన కులుకుపడలు కట్టించి అడగడుగున అన్నదానం చేసిన మీకు ఆడపసందరం కాలే.
స్వామి. ఆ, అవును కాలే స్వామి, నిజమే స్వామి.
నిజమైతే నిజమన్నా, అబద్ధమైతే అబద్ధమా? ఈ బ్యాగ్ తీసి కిందట్లు పెట్టి చేయట్లు చూస్తా.
ఏం స్వామి అది?
ఏంటంటే నంజిరి అంటే ఎంటలో చిలకలో ఉడతలో గౌరింగలో పిల్లులో ఎలకలో ఏంటో పట్టుకుంటాం కళ్ళలేక మందులేక నంచుకునేకి.
అట్లంటే
అమ్మా ఎవరికైనా నీ చేయించి చేతనం అడిగినావా తల్లి?
స్వామి లేదు స్వామి.
నా చేతికి చెయ్యి, నీ కాలిపెట్టి కళ్ళండి.
నేను ఎవరికి ఇచ్చినా స్వామి?
ఎవరికైనా నీ చేయించి చేతనం అడిగినావా తల్లి? నా చేతికి చెయ్యి, నీ కాలిపెట్టి కాలంటే లేకుండా.
లేదు స్వామి. నేను ఎవరికి ఇచ్చినా స్వామి?
అందుకే నీ కాలికి పోతే చేతికి, చేతికి పోతే కాలికి, నీ కర్మ కట్టి వచ్చింది, నీకు అర్థం కాకున్నట్టుంది. నీ కాలిపెట్టి కాలంటే లేకుంటే పో.
ఇదో స్వామి.
ధనరేఖ ధనరేఖ లక్ష్మీరేఖ గంగరేఖ దొంగరేఖ కట్టింగ్ రేఖ నీ చేతిలో ఐదు రేఖలు ఉన్నాయి.
అదేం స్వామి లాస్ట్లో రేఖ?
కటింగ్ రేఖ అంటే తల్లిదండ్రులు కొట్ట కూడా కొంచెం కదిలించుకునే కొద్ది నీ దగ్గర ఉంది. ఆ నీకు అబావు మరుదులా భాగ్యము లేదు, అత్తమామల అధీకము లేదు, తల్లిదండ్రితో సుఖమే లేదు. బాబు మరుదులా భాగ్యము లేదు, అత్తమామల అధీకము లేదు, తల్లిదండ్రితో సుఖమే లేదు, తోడు కోడల్లో తోడే లేదు. అమ్మినోళ్ళు నీకు దుమ్ము చేసింది, సొమ్ము తిన్నోళ్ళు పగవల్లైంది, కట్టుకున్నోడితో లాభము లేదు, పెట్టుకున్నోడితో సుఖమే లేదు, సొంత మిత్తితో సొంత పోలేక పట్టింటెట్లా ప్రయాణమమ్మ. మూడు నామాలు కలిగిన వాళ్ళే నమ్ముకొని నువ్వు పోతున్నావో నిజమా కాదో చెప్పవ తల్లి. టింగు టింగునా టింగు టింగునా టింగు టింగునా టిక్కో నా టిక్కో నా టిక్కో. అమ్మా భక్తురాలా, నీకు బావమర్దుల భాగ్యం లేదు, అత్తమామల ఆధిక్యము లేదు, తల్లిదండ్రితో సుఖము లేదు, తోడుకోవడం తోడు లేదు, నమ్మిన వాళ్ళు నీకు దుమ్ము చేసిరి, నీ సొమ్ము తిన్నోళ్ళు పగవాళ్ళైరి, కట్టుకున్నంత లాభము లేదు, పెట్టుకున్నంత సుఖం లేదు, వెనక చూస్తే చెరువు ముందు చూస్తే బాయి అనుకున్నట్ల కోరిక పట్టినట్ల ప్రయాణం మూడు నామాలు దేవుని నమ్ముకుని బదులు నిజమా కాదని చెప్పే తల్లి.
స్వామి ఆహా నిజమే స్వామి.
శ్మశానం అందరూ ఒకటి తయారు చేసిన యంత్రం వేసుకునేకైతుంది అమ్మా.
డబ్బులు ఇవ్వలేదు స్వామి.
డబ్బులంటే నేను అడగన తల్లి, కాసులంటే నా కాసు లేదమ్మా. డబ్బులంటే నేను అడగన తల్లి, కాసులంటే నా కాసు లేదమ్మా. ఉన్నింటి ఉన్నట్టు తెలుపుతా, లేనిది లేనట్టు తెలుపుతా, జరిగింది జరిగినట్టు తెలుపుతా, జరగంది జరగనట్టు తెలుపుతా. టింగు టింగునా టింగు టింగునా టింగు టింగునా టింగో నా టింగో. అమ్మా, అరణ్య బాధ మొదలు పెట్టి కలుసుకోవాలి చేరుకోవాలంటున్నావు కదా.
ఆ.
చూడే, నీకు డబ్బులు అనిపిస్తే నేను పొలివాళ్ళను తెస్తా. ప్రతిలో ఉత్తరం ఒక ఐనూరు, దక్షిణం ఒక ఐనూరు, తూర్పు ఒక ఐనూరు, పడమటి ఒక ఐనూరు, నడి మధ్య నాలుగు వేలు పెట్టిన సొమ్ము నాకు రూపాయి వద్దాం.
ఆ. చాలా స్వామి.
చాలా సమయం ఇంకా ఉంది. నాలుగు కేజీలు నల్లగొడి, రెండు కేజీలు మైదా, మూడు కేజీలు నూనె, పుదీనా, అల్లము, కొత్తిమీర, గరం ఒకటి.
ఇంకేమే? అదే స్వామి.
ఏంటికంటే అక్కడ వచ్చిన కాళ్ళకి, గ్రహాలకి, దయ్యాలకి, పీళ్ళకి, పిశాచులకి పోసేకే తల్లి మేము తాగేవాళ్ళం కాదు. అరణ్య వాసం మొదలుపెట్టి కదురుకోవాలి చేరిపోతాను. ఏడు మంది మీ అన్నగారు నీకు తెలుసమ్మా? తెలుపుతాం ఆలకించము.
ఎవరెవరు స్వామి? ఆ.
గోవిందేశు ఏడు కొండల్లా వెంకటేశు దిగువతని పెట్టి గోవిందరాజు కదిరిలో ఉండే కదిరి దేవుడు గదిలో ఉండే గణమతులేటి. అక్కడ ఉండే వాది నారాయణ, కంచిలో ఉండే కామాచమ్మ, మధురలో ఉండే మీనాచమ్మ, ఏడు మంది మీ అన్నగారమ్మ. ఎడమన పిలిస్తే కుడిమన బలికి, కుడిమన పిలిస్తే విడమన బలికి, వీపున మాపున ఉందరు తల్లి తోడు నీడుగా నిలుసుదురమ్మ. నీ గర్భాన్న జన్మించే బిడ్డ వాడబాల సంతానములమ్మ. టింగు టింగునా టింగు టింగునా టింగు టింగునా టింగో టింగో. మైకిలే లేకపోతే సామాన్లు చెప్పడు గోవిందన మునుగో లేచినావు నారాయణ అంటే ఇప్పుడు నీ కడుపులో కలుపుపడి నీకు ఆడబిడ్డ అయినట్టే.
లేదంటే
లేకుంటే నీకేమైనా కోరుకుంటుందంటే అదేమో బ్యాగ్ ఇక్కడ నీ మగ బ్యాగ్ ఎవరికైనా శాస్త్రం వల్ల అడగండి పెద్దమ్మ, నా శాస్త్రం అంటే అందరూ క్లీనే.
అయితే.
సాలమ్మ చెప్పు.
డబ్బులంటే నాకు అసలు ఆశ లేదు, రెండేస్తే ఖర్చు ఉంటుంది అంతే. డబ్బులంటే నేను అడిగిన తల్లి, కాసులంటే నా కాసు లేదమ్మా. ఉల్లింది ఉల్లెటు చెప్పుతా, లేనిది లేనట్టు చెప్పుతా. పెళ్లి కాకుంటే పెళ్ళైనట్టు, బిడ్డలు కాకుంటే బిడ్డలైనట్టు, బోరు వేసిన నీళ్ళు పడినట్టు, వ్యాపారములో లాభం ఉన్నట్టు. టింగు టింగునా టింగు టింగునా టింగు టింగునా నా టింగు. నాకు తెలుసు ఐవారు పళ్ళు ఎగపళ్ళు శాస్త్రం అడిగే వాళ్ళు లేరు. నాది కూడా పొరపాటు ఉంది. ఇంత పొద్దుగా డబ్బులు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బీరువాళ్ళు పెట్టి బేగాలు వేసుకుని వచ్చేసింటారు. పొద్దున్నే రెండు గుడ్లు సంపాదించుకొని ఫుల్గా తాగేసి మటుతా పనుకొని పొద్దునేసి మా ఊరికి వెళ్ళిపోతా. ఆ ఎక్కువ మామ పల్లెకు మామ ఏ ఎక్కలేని రైలు
మామ బండకు మామ
బొమ్మలన్న కుదిరించిన బండి, జాగలన్న సరిచేసిన బండి, మంగళన్న మళ్ళొచ్చిన బండి. అదో పిల్లూరిదే పిల్లల బండి, గూలూరిదే గుజ్జుల బండి, బాగేపల్లిదే బొమ్మల బండి, తిరుపతూరిదే చిలకల బండి, లేపాటిదే లంగుల బండి.